మా అబ్బాయి ఉన్నప్పుడు కాలు కింద పెట్టకుండా చూసుకునేది మంచిగా.
హ్మ్.
మా అబ్బాయి వెళ్ళాక ఎట్లా పడితే అట్లా మాట్లాడుడు, తిట్టుడు, నీకెందుకు అవన్నీ, నా విషయాల్లో జోక్యం చేసుకోకు.
హ్మ్.
2 సార్లు వేరే వేరే వాళ్ళతో వచ్చింది.
హ్మ్.
వస్తే అడిగితే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నా విషయంలో ఇన్వాల్వ్ కాకన్నా కదా, ఆ చుట్టాలు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అన్నీ నీకు చెప్పాలా అని చెప్పి కోపంకి వచ్చింది మేడం.
హ్మ్. హ్మ్.
వికేకలు, నవ్వులు, కేకలు ఫోన్లో ఏం చెప్పుకోవాలి మేడం, నా బాధ చెప్పుకోలేకపోతున్నా నేను. ఆమె గురించి.
మీ కోడలు స్నానం చేస్తుంటేనా?
నా కొడుకు ఉసురు ఊరికే తాకదు నీకు.
ఏ నువ్వేంది నా, నువ్వేంది ఆమెను కొట్ట?
ముందు మీరు బయటికి నడవండి ఫస్ట్.
ఏ ఆగు.
ముందు మీరు బయటికి నడవండి. మీకేం అవసరం?
నా కోడలతో మాట్లాడుతున్నా, నువ్వెవడ్రా మధ్యలో రావడానికి?
అసలు నువ్వెవరివే నా ముందు కొట్టడానికి? మాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, మేము కూడా చూసుకుంటాం. మిమ్మల్ని ఏం చేయాలో చేస్తాం మేము కూడా.
హలో గైస్, నేను మీకు ఎలాంటి బిజినెస్ ఉన్నా ప్రమోషన్ చేస్తా. ముఖ్యంగా లేడీస్కి శారీస్ కానీ మీరు స్టార్ట్అప్ బిజినెసెస్ చేస్తే చాలా తక్కువకి ప్రమోషన్ చేస్తా. ఎందుకు ప్రమోషన్ చేస్తా అంటే నేను ఎన్ని రోజులు ఏం ప్రమోషన్ చేయలేను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొంచెం అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, 10/10 వచ్చిన అమ్మాయిలు, డబ్బులు లేక చదువు ఆపేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకు కొంచెం ఫైనాన్షియల్గా నేను నిలబడాలి అని చెప్పి సో నేను ప్రమోషన్లు స్టార్ట్ చేస్తున్నా. ఎవరికన్నా ఏమైనా ప్రమోషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాంటాక్ట్ కండి. మీరు నాకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు మీరే అవుతారు.
So hello guys, welcome back to my channel. నా దగ్గరికి ఒక 3 డేస్ బ్యాక్ ఒక ఆమె వచ్చింది, ఆంటీ. ఆమె ప్రాబ్లం అంతా చెప్పింది. నేను ఈరోజు రమ్మన్నా వచ్చింది. మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నాము. 1:40 అవుతుంది టైము, 1:47 అవుతుంది. సో మీకు వీడియో కోసం నేను చెప్పపిస్తున్నా. ఇంకొకటి ఏంటంటే కొంచెం అలౌట్ అవుతాడని చెప్పి నేను చెప్పపిస్తున్నా. లేదు అంటే నేనే పోయి డైరెక్ట్ మాట్లాడి చేసి చేయొచ్చు. నేను చేసే ప్రతి వీడియోలో ఏదో ఒక మెసేజ్ ఉంటుంది, ఒక్కసారి చూడండి. ప్రాబ్లం ఏందో ఆ ఆంటీ మాటలలో విందాము. మీ పేరు రత్నమాల కదా?
అవును, నా పేరు రత్నమాలమ్మ.
అవునవును, చెప్పండి అమ్మా.
మీ నంబర్ గురించి వారం రోజుల నుంచి ట్రై చేస్తున్నా మ్యామ్. మొన్న 4 రోజుల కింద తగిలిందమ్మా. ఫోన్ మాట్లాడారు కదా, నేనే రత్నమాలని.
అవునవును అవును, అదే గుర్తుంది గుర్తుంది, మీ కోడల గురించి గుర్తుంది, అందుకే నేనే చెప్పిన మీ పేరు.
నా కోడలు గురించి చెప్పాను కదా.
చెప్పండి అమ్మా అసలు.
మా అబ్బాయి కోవిడ్లో పనిచేస్తాం మ్యామ్. రీసెంట్గా 1 year back marriage అయింది.
ఎందుకమ్మా ఇక్కడ హైదరాబాద్లో కూడా జాబ్స్ ఉన్నాయి కదా?
అక్కడైతే కొంచెం శాలరీ ఎక్కువ ఉంటుందమ్మా, అందుకనే అక్కడ జాబ్ చేస్తున్నాడు.
అవునవును.
చాలా రోజులు అక్కడ చేయబట్టి జాబు. 1 year back marriage చేసామ్మా.
అంకుల్ ఏం చేస్తాడు?
లేడమ్మా, లేడు.
లేడు, సారీ అమ్మా. చెప్పండి అమ్మా.
ఇక అబ్బాయికి 1 year back marriage చేసామ్మా. చేసాము. వాళ్ళ ఇంట్లో, మా కోడలు వాళ్ళ ఇంట్లో అంతా మాట్లాడే చేసాము.
ఏం మాట్లాడారు?
అదే మా అబ్బాయి మ్యారేజ్ తర్వాత జాబ్కి వెళ్తాడు, మళ్ళీ 2 years తర్వాత వస్తాడు, దానికి మీకు ఏమి ఇబ్బంది లేదు అని అనుకుంటే చేస్తాము మ్యారేజ్, లేకపోతే లేదు అని చెప్పి మాట్లాడి చేసామ్మా. వాళ్ళకి చెప్పాము, వాళ్ళ అమ్మకి, ఆ అమ్మాయికి, అందరికీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి మాట్లాడి వాళ్ళు ఓకే అయితేనే చేసామమ్మా. కానీ ఇప్పుడు కొంచెం మా కోడల ప్రవర్తనలో చాలా తేడా ఉంది మ్యామ్.
పెళ్ళైనాక ఎన్ని రోజులకు పోయిండమ్మా కోవిడ్కి?
మా అబ్బాయి 3 నెలలకు పోయిండు మ్యామ్.
3 నెలలకు పోయిండు.
3 నెలలకు పోయిండమ్మా.
పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇప్పుడు కోవిడ్కి వెళ్ళిండు కదమ్మా, ఎన్ని నెలలకు వస్తాడు?
2 years తర్వాత వస్తాడమ్మా.
2 years తర్వాత వస్తాడు. ఇంకా మొత్తానికి ఇక్కడ మళ్ళీ వచ్చి వెళ్తాడా?
ఇక్కడనే ఉంటాడు వచ్చి అప్పుడు.
ఇక్కడ మళ్ళీ 2 years పూర్తికి ఎందుకు వెళ్తుండు?
మాకు అప్పులు ఉన్నాయి కట్టుకోవాలి అని చెప్పి చెప్పామమ్మా.
అప్పులు ఉన్నాయా? ఇవన్నీ చెప్పారా మరి అమ్మాయికి?
అమ్మాయికి చెప్పాము, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాము అర్థమయ్యేటట్టు. వాళ్ళు ఓకే అంటేనే చేసాం మ్యారేజ్.
ఏమైనా కట్నము అలాంటిది ఏమైనా తీసుకురమ్మ?
లేదమ్మా, తీసుకోలేదు.
తీసుకోలే.
అన్నీ ఇక పెళ్లి ఖర్చులకు అప్పులు అయినందుకే వెళ్ళిండు మా అబ్బాయి కూడా. తీసుకోలేము మేమేమి, మంచి చూసి చేసాము. కానీ ఇప్పుడు మా వాళ్ళ అమ్మాయి ఏమో అట్లా చేస్తుంది మా కోడలు.
ఏం చేస్తుందమ్మా? అంటే మీతోని ఉండట్లేదా?
వారంకో మాతోనే ఉంటుంది, మాతోనే ఉంటుంది.
నీతోనే ఉంటుందా?
మా అబ్బాయి ఉన్నప్పుడు కాలు కింద పెట్టకుండా చూసుకునేది మంచిగా. మా అబ్బాయి వెళ్ళాక ఎట్లా పడితే అట్లా మాట్లాడుడు, తిట్టుడు, నీకెందుకు అవన్నీ, నా విషయాల్లో జోక్యం చేసుకోకు, నోరు మూసుకొని ఉండు అని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుందమ్మా. మా అబ్బాయికే చెప్పలేను, చెప్తే అక్కడ నువ్వు టెన్షన్ పెట్టుకుంటాడని మా అబ్బాయికి చెప్పలేను. అన్నీ భరిస్తున్నాను. వారం రోజుల నుండి, వారం రోజులే, వారంలో 4-5 సార్లు అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి అని వెళ్తుంది.
వారంలో 4 సార్లు అమ్మ వాళ్ళ ఇంటికి.
4-5 సార్లు అమ్మ వాళ్ళ ఇంటికని వెళ్తుంది. ఎక్కడికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అంటది, లేదంటే షాపింగ్ అంటది. ఒకసారి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే వాళ్ళ చెల్లెలు ఫోన్ ఎత్తింది మా. ఎత్తి రాలేదు అత్తమ్మ ఇడికి అంటే, సరేలే అమ్మ షాపింగ్కి వెళ్ళిందేమో చూసుకుంటాలే అని చెప్పి సర్ది చెప్పిన వాళ్ళ చెల్లెలకి. ఇంట్లో ఏం అడగకు, చెప్పకు, నేను చేసినట్టు అని చెప్పి చెప్పాను. చెప్పి మాట్లాడి పెట్టేసిన. మళ్ళీ ఈమె ఎక్కడికి వెళ్ళిందా అని చూసాను. నేను బయటనే కూర్చొని ఉన్నా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తుంటే ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఇక వచ్చింది, ఎవరో బైక్ మీద వచ్చింది. ఎవరు అబ్బాయి అంటే మా చుట్టాల అబ్బాయి అని అనింది. అంటే సరేలే అని లైట్ తీసుకొని సప్పుడుదాకున్నమ్మా. మళ్ళీ తర్వాత 2 సార్లు వేరే వేరే వాళ్ళతో వచ్చింది. వస్తే అడిగితే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నా విషయంలో ఇన్వాల్వ్ కాకన్నా కదా, ఆ చుట్టాలు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అన్నీ నీకు చెప్పాలా అని చెప్పి కోపంకి వచ్చింది మేడం.
ఎట్లా పడితే అట్లా మాట్లాడింది. నేను కూడా తిట్టాను, ఏంది అది, మా అబ్బాయి ఊర్లో లేడు, నువ్వు ఎవరెవరో బైక్ల మీద వస్తుంటే అందరూ ఎట్లా ఏమనుకుంటారు, నువ్వు చేసే పని ఏంది, అసలు బయటికి ఎందుకు వెళ్తున్నావు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళట్లేవు నువ్వు అని అడిగితే కోపంకి వచ్చింది మేడం నా మీదకి, అరిచింది. అరిస్తే నేను నీకెందుకు, నువ్వు నీ పని నువ్వు చూసుకో, నాకు అడగకు, నా విషయంలో గొడవ పడింది, నా విషయంలో ఇన్వాల్వ్ కాక, నీ పని నువ్వు చూసుకో, నాకు అసలు అడగకు నా గురించి, నేను ఎక్కడ పోతే నీకెందుకు అని మాట్లాడింది మేడం.
కోపంకి వచ్చిందంటే గొడవకు వచ్చిందా?
మాట్లాడింది. ఎంత చూసినా ఎంత చేసినా మళ్ళీ వాళ్ళ అమ్మకి చెప్తే మంచిగా ఉండదని చెప్పి సైలెంట్ అయిపోయినా మేడం. వీడియో కాల్స్ చేస్తుంటుంది మేడం, డోర్ పెట్టుకుంటుంది బెడ్రూమ్లో, వీడియో కాల్ మాట్లాడుతుంటుంది. వీడియో కాల్ వచ్చిందంటే బాత్రూంలో పోతుంది, స్నానం చేస్తుంటే ఇకలు మాట్లాడుతుంది. నేనేం చెప్పుకోవాలి మేడం నా కోడలు గురించి?
స్నానం చేస్తుంటే
వికేకలు, నవ్వులు, కేకలు ఫోన్లో ఏం చెప్పుకోవాలి మేడం, నా బాధ చెప్పుకోలేకపోతున్నా నేను ఆమె గురించి.
మీ కోడలు స్నానం చేస్తుంటేనా?
వీడియో కాల్లో ఫోన్లో మాట్లాడుకుంటా వికేకలు పక్క పక్కలు మాట్లాడుకుంటా స్నానం చేసేటప్పుడు వీడియో కాల్ మాట్లాడుతుంది మేడం.
స్నానం చేస్తుంది.
ఎవరితో మాట్లాడుతుందో తెలియదు.
నీకు వీడియో కాల్ అని నీకు ఎట్లా అర్థమవుతుంది?
వీడియో కాల్ రాగానే బాత్రూంలోకి పోతుంది మేడం.
బాత్రూంలోకి పోతుంది.
బాత్రూంలోకి పోతుంది, స్నానం చేస్తూ ఉంటుంది. ఇంతసేపు ఏంది ఇంకా రాలేవంటే స్నానం చేసుకుంటున్నా అంటుంది. ఇక పక్క పక్కలు మాట్లాడుతుంది వాష్రూమ్లో బాత్రూంలో పోయి. నేను ఏం చెప్పాలి మేడం నా కోడలు గురించి? కోడలు అన్న ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. ఏమైనా అనాలంటే మళ్ళీ గొడవ పెట్టుకుంటుంది ఇంట్లో నాతోని.
ఎప్పుడైనా కొట్టిందమ్మా?
కొట్టలేదు మేడం, కొట్టలేదు కానీ ఎట్లా పడితే అట్లా గలీజ్గా తిడుతుంది.
ఏమని తిడుతుంది?
నీకెందుకు అలా మూరికి ఉండే అని చెప్పి నాకే ఉల్టా లంజా ముండా అని తిడుతుంది.
వద్దులేమ్మా, ఇంకా ఆమె చెప్పే తిట్టినే చెప్పకు, నాకు ఎట్లనో అనిపిస్తుంది.
కాదు, నేను ఏమన్నా అందమంటే ఒక అమ్మాయి మీద నిందేసిందని అవుతామ్మా. నా కొడుకు అని కాదు కానీ నా కొడుకు మా ఆయన చేసిన అప్పుల గురించి బయట దేశం పోయి పనిచేసి పైసలు పంపించి అప్పులు తీరుస్తున్నాడమ్మ. ఇట్లా ఒక అమ్మాయికి ఇట్లా అనొద్దు కానీ ఈమె ఫాల్తూ ముండ దొరికింది. నా కొడుకు చాలా మంచోడు. అమ్మాయికి కూడా మన కొడుకు నా కొడుకు అనొద్దు కానీ వానంత మంచోడు ఎవరు లేరు. కానీ ఇట్లా ఫాల్తూ ముండ దొరికిందమ్మ నలుగురితో తిరుగుతుంది. ఏమైనా అందమంటే అననికి లేదు, చూసి అనాలి, చూడకుండా నిందేయొద్దు ఒక ఆడపిల్ల మీద కూడా.
ఆల్రెడీ చూసినా అన్నావు కదమ్మా 3-4 టైమ్స్.
అట్లా బైక్ల మీద వచ్చిన దానికి నిందేయలే, నేను కళ్ళతోనైతే చూడలేను అది వెనకాల ఏం చేస్తుందో. అడిగితేనేమో నీకెందుకు అంటది. నా కొడుకు అమాయకుడు చాలా, అదేమో అట్లా చేస్తుంది. ఇక నేనేం చేయలేక నా బాధ మీతో చెప్పుకుందామని వచ్చాను నేను.
మరి నీ కొడుకుకు చెప్పి పిలిపించి మాట్లాడొచ్చు కదమ్మా.
2 ఇయర్స్లో వస్తాడమ్మా, అప్పుల కోసమే పోయిండు. ఇప్పుడు చెప్తే వాడు అక్కడ మనసు బాధ పెట్టుకుంటాడు. 2 ఇయర్స్ వరకు రావడానికి ఉండదు అక్కడ నుంచి మధ్యలో. అక్కడ ఊరికే మనసు బాధ పెట్టుకొని ఈమె గురించి చెప్తే మళ్ళీ వాడు ఏమన్నా చేసుకుంటే, అమాయకుడు, చాలా అమాయకుడు. మా పిచ్చిగా నమ్మినాం మేము మా అమ్మాయి మంచిది అనుకొని, కానీ ఇట్లా ఇంత మోసం చేస్తుంది, ఇంత ఇట్లాంటిదని మేము అనుకోలేదు.
వాళ్ళ అమ్మ నాయనకి ఏమన్నా చెప్పినావా?
అమ్మ లేదమ్మా, చెప్పలేదు.
ఎందుకు?
చెప్పలేదు. ఎట్లా నిందేస్తుర్రు చూడకుండా అంటారేమన్న భయం మాకు కూడా.
అవును,
చూడకుండా మీరు ఎట్లా నిందేస్తారు? అవును వచ్చి ఉండొచ్చు, ఫ్రెండ్స్ బైక్ల మీద, చుట్టాల బైక్ల మీద వచ్చి ఉండొచ్చు, అట్లా ఎట్లా నిందేస్తారు మమ్మల్ని అంటారని చెప్పుకోలేదు మేడం.
చెప్పుకోలే.
ఆయన లేడు, ఉన్నాడు ఒక కొడుకు, వానికి చెప్పుకోలేను, వాళ్ళకి చెప్పలేను. చూసి నోరు నొప్పి, గొంతు నొప్పుకొని ఉంటున్నాను నేను. నా బాధ ఎవరు చెప్పుకోవాలనో అర్థం కావట్లేదు.
మీ ఇంటికి నువ్వు మీ కోడలు ఏమన్నా పనికి పోతురా, మీ బాబే పంపిస్తాడా?
మా బాబే పంపిస్తాడు, పనికేం పోము, ఇద్దరమే ఉంటాం, పనికేం పోము.
పోరు ఇద్దరు.
మా బాబు పంపించిన దాంట్లోనే ఇల్లు గడుస్తుంది మ్యామ్.
అవునా, సరే. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటామమ్మ.
ఖైరతాబాద్లో ఉంటారు. సో ఏం చేస్తావంటమ్మా, మా పిల్లల నంబర్ తీసుకో. నీ కోడలు ఇప్పుడు ఫోన్ చేసి నేను వస్తున్నా, స్టార్ట్ అయ్యే ముందు రెడీ అవుతుంది కదా, అట్లా రెడీ అయినప్పటి నుంచి, రెడీ అయినప్పటికీ మాకు ఒక ఫోన్ చేయి, మేము ఎప్పటికి అప్డేట్ ఉంటాం. అక్కడ ఓళ్ళు పిల్లగాడు ఉంటే ఆ పిల్లగాడిని నేను పంపించేస్తా, తర్వాత మేము వచ్చేస్తాం.
అలాగే.
నీకు ఫోన్ కాగానే వీళ్ళ ఏరియా దిక్కు ఎవరు ఉంటారో చూడు, లేకపోతే ఒక్కసారి నువ్వే పో, ఒకసారి నువ్వు పోతావమ్మా?
పోతా.
ఇంకో ఒకవేళ రెడీ అయ్యే ముందే నాకు ఫోన్ చేయి. అంటే బయటికి పోతే కొంచెం స్పెషల్గా రెడీ అవుతారు కదమ్మా, శారీలు అట్లా కట్టుకొని, డ్రెస్సులు వేసుకొని, జీన్సులు వేసుకొని, అట్లా రెడీ కాగానే, రెడీ అవుతుంది అని తెలియగానే నాకు ఫోన్ చేయమ్మా.
సరే
ఫోన్ చేయి, నేను మా పిల్లలు అక్కడక్కడనే ఉంటారు, నేను మా పిల్లలను పంపిస్తాను. మా పిల్లలు సికింద్రాబాద్, ఉప్పలు ఇక్కడ అంతా ఉంటారు. మా పిల్లలను పంపిస్తా, లేకపోతే మా పిల్లగాడు వస్తాడు. ఆడికి పోయిన తర్వాత మీ కోడలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అంతా చూస్తాం. ఒకవేళ నార్మల్గా పోయి వచ్చింది అనుకో, ఈ వీడియో రిలీజ్ చేయ.
సరే
నార్మల్గా పోకుండా నాటకాలు ఏమైనా పడ్డది అనుకో, వీడియో రిలీజ్ చేస్తాం, అప్పుడు మాట్లాడదు, అప్పుడు మాట్లాడదు, సరేనా?
సరే
నువ్వేం టెన్షన్ పడకు, చూద్దాం. మనము ఏం చూడండి చేయండి, ఒక ఆడపిల్లని ఏం అనొద్దు కదమ్మా. ఆ పిల్ల కూడా తిరిగి వచ్చి నిజంగా ఫ్రెండ్స్ కావచ్చు, ఏమైనా షాపింగ్ లాగా అట్లా తిరిగి వచ్చి చూడకుండా మనమైతే నింద వేయొద్దమ్మా, చూద్దాం, సరేనా? ఆంటీ ఫోన్ నెంబర్ తీసుకో, ఫోన్ చేయగానే కొంచెం టచ్లో ఉండు, సరేనా?
ఓకే.
మరి ఆమె ఎక్కుతున్నప్పుడు తీయొచ్చు కదా,
ఆమె చూస్తుంది, అక్కడిక్కడ చూస్తుంది. మరి ఇప్పుడు మనం కెమెరా పెట్టినట్టు మళ్ళీ ఆమె చూసింది అనుకో.
ఫోన్లో తీయొచ్చు కదమ్మా.
నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. కెమెరా పట్టుకున్నాము, ఆమె ఇటు చూడగానే నేను కింద పెట్టేసిన ఇక.
మీరు అడిగిరా అంటే ఎక్కడికి వెళ్తున్నామని?
అడిగినమ్మా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అన్నది.
ఆడ ఆగింది, వద్దొద్దు వీడియో చూస్తుంది. కిందికి దిగు, నువ్వు కిందికి పోయి తీసుకో, కిందికి పోయి తీసుకో ఫస్ట్. నా కొడుకు ఉసురు ఊకేనా తాకదు నీకు.
ఉసిరి ఫస్ట్.
ఏ నువ్వేంది నా, నువ్వేంది ఆమెను కొట్టు.
ముందు మీరు బయటికి నడవండి ఫస్ట్.
ఏ ఆగు.
ముందు మీరు బయటికి నడవండి. అసలు మీకేం అవసరం?
దౌడలు పగలుతా.
నా కోడలతో మాట్లాడుతుంది, నువ్వెవడరా మధ్యలో రావడానికి?
నువ్వేంది నూకేది? నువ్వేంది?
అసలు నువ్వెవరివే నా ముందు కొట్టడానికి? మాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, మేము కూడా చూసుకుంటాం. మిమ్మల్ని ఏం చేయాలో చేస్తాం మేము కూడా.